హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఇప్పుడే నిద్ర లేచామండి. ఈరోజు శనివారం కదా, కొంచెం లేట్గా లేచాను. ఇంకా అమ్మమ్మకైతే టీ పెట్టినాను, పిల్లలు అయితే టీవీ చూస్తూ ఉన్నారు. ఇంక ఈరోజు అయితే మేము సమ్మర్ హాలిడేస్ కానీ మా ఇంటికి వెళ్తున్నామండి, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము ఈరోజు. ఇంకా మామయ్య అయితే ఈరోజు క్రికెట్ ఉంది, క్రికెట్ ఆడిపోదాం అంటే ఇంకా అని వెయిట్ చేస్తున్నాం. ఇంక పొద్దున్నకైతే రాగి దోశ చట్నీ ఎర్రకారం అయితే చేశాను, చూపిస్తాను. ఇంకా పొద్దున్నకైతే చట్నీ ఎర్రకారం, ఇది రాగి దోశ పిండి అండి, రాగులు జొన్నలు వేసి చేసిన దోశ పిండి. ఇంకా మధ్యాహ్నం తినేసి మామయ్య క్రికెట్కి పోయి వచ్చిన తర్వాత రెడీ అయ్యి బయలుదేరి వెళ్తామండి నెల్లూరుకి. ఇక్కడ నుంచి ఒక 5.5 గంట 4.5 గంట పడుతుందండి అంతే. అందుకే మేము ఒక 3:30 4కి అయితే బయలుదేరదాం అనుకుంటున్నాము. నేను మా చిన్న గార్డెనింగ్ స్టార్ట్ చేశాడని చెప్పాను కదా, అవి అయితే చూపిస్తాను. బాగా పూలు వస్తూ ఉన్నాయండి. ఇంక ఈ టైంలో మేమైతే సెలవులకి వెళ్ళిపోతున్నాం. ఇంకా చెట్లు ఏమైతాయో ఏమో. ఇదండి చెట్టు, బాగా పూలు వస్తూ ఉన్నాయండి. పూత అంతా వచ్చింది, బాగా పెద్దదైంది. ఈ చెట్టుకు మాత్రం ఏదో పురుగు పట్టేసి ఈడ ఆగిపోయింది. ఇంక ఇవైతే మిరప చెట్లు వస్తూ ఉన్నాయి. ఇప్పుడే అమ్మమ్మ అయితే కొళాయికి పైపేసి నీళ్ళు పెడతా ఉంది చెట్లకి. కానీ సెలవులకి రేగడి చిలుకు పోవడం ఇక్కడ వండుకోము.
ఎందుకు పోవాలనుకుంటే అత్తమ్మ బాగా చూసుకుంటుంది. అంతేకాకుండా అక్కడ చాలా మంది ఆడుకునే ఉంటారు. ఇక్కడ పిలుస్తూ ఉంటే ఎవ్వరు రారు. ఎవ్వరు చూసినా టచ్ చేస్తేనే కొట్టంటారు. వాళ్ళ మమ్మీకి పోయి చెప్తా ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇక్కడ బాగా చూసుకుంటారు. అందుకే రారు.
ఇక్కడే బాగా ఆడుకుంటా ఉండరా.
ఆహా,
రేగడి చిలుక
రేగడిచెలికలో పిలిస్తే కూడా వస్తారు.
ఆహా, ఎవరు లేకున్నా నీళ్లు తాగైనా టీవీ చూస్తూ ఉంటారు.
గొడవ పడినా మళ్ళీ ఫ్రెండ్స్ అవుతారు.
ఏమంటే.
ఇక్కడ పిలిస్తే అస్సలు రారు. ఏ నేను చదువుకుంటున్నారా, నేను టీవీ చూస్తున్నారా అని అస్సలు రారు.
చూసారు కదండి మా పిల్లలు మా అమ్మ ఊరికి వెళ్ళాలి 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 అంటా ఉండారు. అత్తమ్మ అంటే మా అమ్మ అండి. మా మామయ్యకి అక్క కాబట్టి మా అమ్మ అత్తమ్మ అనిపించుకుంటుంది. అమ్మమ్మ అన్న నాకు అత్తమ్మనే హ్యాపీ అని అత్తమ్మ అనే పిలిపించుకుంటుంది. అమ్మమ్మ అని వద్దంట ఆమెకి. అందుకే వీళ్ళు కూడా అత్తమ్మ అత్తమ్మ అనే పిలుస్తారు. ఇంకా మా అమ్మమ్మ అయితే ఈరోజు వెళ్ళిపోతున్నాం కదా, అందుకని చెట్లకు బాగా నీళ్ళు పడుతూ ఉంది. టీ కూడా ఉడికిపోతున్నాయి. ఇంకా టీ ఇచ్చేసి ఇల్లు మొత్తం యాడి ఆడి సర్దేయాలా. ఆడోళ్ళకంటే ఇంతే కదా, ఎక్కడికైనా వెళ్తున్నామంటే గబగబా ఫ్రిడ్జ్ గిజ్జు అంతా తుడిచేసి ఆడి ఆడి పెట్టేసి వెళ్తేనే మళ్ళీ వచ్చినప్పుడు మనకి అంత పని ఉండదు. ఇంకా అందుకే నేనైతే ఫ్రిడ్జ్ అంతా తుడిచేసాను, గుడ్డలన్నీ కూడా సర్దేశాను. ఇంక ఇల్లంతా కసువు అంతా ఊడ్చేసి యాడి ఆడి పెట్టేసి మేము కూడా రెడీ అవ్వాలి అన్నీ ఆడి ఆడి పెట్టేదానికి.
ఇదండి మా మామయ్య క్రికెట్కి అయితే రెడీ అయిపోయాడు. ఇంకా క్రికెట్కి పోయి వస్తే మేమైతే సమ్మర్ హాలిడేస్కి మా ఇంటికి వెళ్తున్నాం. మా అమ్మ మామయ్య హాయ్ చెప్పు. 24/7 ఇదేనండి, ఇంకా వేరేదే లే. ఇంక దాని కాడ ఇద్దరు కొట్టుకోవడం, నాకు రిమోట్ నాకు రిమోట్ అని. చేస్తున్నావు కూతురు కాడికి పోతున్నావు అని ఫుల్ హ్యాపీయా?
టమాటా బజ్జీ. అవును, సంవత్సరానికి ఒకసారి కదా పోయేది. అందుకు
ఫుల్ ఎంజాయ్ చేస్తావు అయితే.
సంతోషంగా కూతుర్ల కాడుండి మనవాళ్ళ కాడుండి వస్తాం. మళ్ళీ మనవరాళ్ళ కాడికి వస్తాం.
వాషింగ్ మిషన్లో బట్టలు అయితే నైట్ వేసానండి. ఇంకా పొద్దున్నే వచ్చి అయితే బట్టలు ఆరేస్తాను. ఇప్పుడైతే ఆరిపోయాయి. ఇంక తీసి మడత పెట్టేద్దామని మిద్దెకి వచ్చేసాను. అందరూ అన్నం తినేసి ఇంకా స్నానాలు చేసి రెడీ అయ్యి రెడీగా ఉంటే ఇంకా మామయ్య వచ్చి అన్నం తిని ఫ్రెష్ అయిపోయినాక అయితే బయలుదేరుతామండి. ఇప్పుడైతే అన్నం వేడిగా ఉంది, తినేస్తాం ఫస్ట్. హాయ్ అండి, రెడీ అయిపోయాము. మా పిల్లలు కూడా రెడీ అయిపోయారు. మామయ్య క్రికెట్ నుంచి వచ్చి తిని ఆయన కూడా రెడీ అయిపోయాడు. ఇంకా మా పిల్లలకైతే చెప్పులు లేవని పోయాడండి చెప్పులు తీసుకొచ్చడానికి, అంటే వాడుకునే చెప్పుల కోసము. ఇంకా లగేజ్ అంతా కూడా ప్యాక్ అయిపోయింది. ఇంకా మామయ్య వస్తే కార్లో పెట్టి ఇంకా బయలుదేరడమే.
భయపడతారా?
ఇంక ఇప్పుడే రెడీ అయిపోయి ఇంటి నుంచి అయితే బయలుదేరిపోయామండి. ఇంక అందరం కారు ఎక్కేసాం. ఎంతసేపు అవుతుంది మామయ్య ఇంటికి వెళ్ళే లోపల? ఎంత టైం పడుతుంది?
ఇప్పుడు 3:30 అంటే ఒక 6:30 7 అనుకో.
6:30 7 అవుతుంది అంట ఇంటికి పోయేసరికి. ఏ అమ్మమ్మ కూతురు కాడికి వెళ్తున్నావుగా, ఫుల్ హ్యాపీయా?
పాప ఎంత పోతుంది.
నాని నీకురా
ఫుల్ హ్యాపీ,
ఏ నాని చెప్పు నాని.
Super happy.
ఆహా, ఎతికి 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 టీ షాప్స్ కోసం, స్నాక్స్ షాప్ కోసం మా డాడీ ఇంకా అప్పుడు ఇంకెళ్ళిపోతాడు ఇట్లా ఇట్లా
వద్దురా.
ఏమన్నా పాటలు వస్తుంటే
అని చెప్పి లాస్ట్కి ఒక టీ షాప్ దగ్గర అయితే ఆపామండి. ఇంకా పోయి పిల్లలకి ఏదైనా స్నాక్స్ తెప్పించి మేము కూడా టీ తాగేసి, నాకైతే ఫుల్ తలనొప్పి వచ్చేసింది, అందుకే స్పెట్స్ కూడా పెట్టుకున్నాను. ఇంకా పోయి టీ తాగేసి బయలుదేరదాం. మేము వెళ్ళేది నెల్లూరు అండి. శ్యామలా వాళ్ళ ఊరు అయితే కడప. శ్యామలా వాళ్ళని కడపలో వదిలిపెట్టేసి వచ్చాము గృహప్రవేశం అయిపోయినాక. మా అమ్మ వాళ్ళు అయితే నెల్లూరు. ఇప్పుడు మేము వెళ్ళేది అయితే నెల్లూరుకి. ఇప్పుడైతే టీ తాగుదాం పోయి.
శాండ్విచ్ చెప్పానండి. నాని నువ్వేం చెప్ప?
Cheese bread omelette.
నువ్వమ్మమ్మ?
బజ్జీ
నువ్వురా?
ఆమ్లెట్.
నువ్వు బ్రెడ్ ఆమ్లెటా? మేము ఈరోజు నాన్
Cheese bread
శనివారం కదా,
వెజ్ తినాం కాబట్టి మేమైతే శాండ్విచ్ చెప్పా.
cheese bread omelette.
మా ఏం చెప్పాడో.
శనివారం కదా డ్యూటీ.
ఇంకా టీ అయితే ఖచ్చితంగా, ఫుల్ తలనొప్పిగా ఉంది, ఫస్ట్ టీ అయితే తాగాలి. ఆర్డర్ చెప్పాం వస్తే.
మీ దాంట్లోనే కొంచెం కొంచెం
ఆమ్లెట్ అంటే నాకు తెలుసు. ఆమ్లెట్ తినేసినాక
నా టీ, మామయ్య టీ, అమ్మమ్మ.
ఇదో.
ఇక్కడ టీ చల్లగా వస్తుందా?
ఇది వేసినట్టున్నాడుగా.
టేస్ట్ సూపర్ ఉందండి.
భలే ఉంది టేస్ట్.
ఇంకా ఇట్లా తిన్నాక అది వరకు మిరియాల పొడి లేదు, ఏం లేదు.
ఎట్టుంది నాని బ్రెడ్ ఆమ్లెట్? నాను
సూపర్ ఉంది.
సూపర్గా.
తినడం అయిపోయింది. ఇంకా తలా ఒక చాక్లెట్ తీసుకొని ఇంకా కారెక్కి ఒక చిన్నగా నిద్రపోయామంటే ఇంటికి వెళ్ళి చేరిపోతాం. అండ్ ఈ గూడూరు దగ్గర డైరీ దగ్గర అయితే ఆపాము. మా వదినకి పాలకోవా అంటే చాలా ఇష్టం అనమాట. ఇంటికి వెళ్తున్నాం కదా, వదినకి పాలకోవా తీసుకుపోదామని డైరీ దగ్గర ఆపాము. మా వదినకి ఇక్కడ పాలకోవా అంటే చాలా నచ్చుతుందండి, అందుకు తీసుకుపోదాం అనుకుంటా ఉన్నాం.
ట్రాఫిక్.
ఫుల్ ట్రాఫిక్
ఆ, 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 ఆ.
పెట్టినారు
ఇదేనండి మా ఊరు కొత్తగా కట్టిన వినాయకుడి గుడి. ఇది మొన్నే ప్రతిష్ఠ జరిగింది.
మళ్ళీ పెట్టినారు. ముందు కిందికి ఉన్నది, ఇప్పుడు తీసేసి బాగా పైకి బాగా కట్టినారు.
ఇదే మా ఊర్లో అంత ఇదేనమాట మా వీధి. ఇదేనండి మా ఇల్లు. అదో మా వదిన. ఇక్కడ రాముల వారి పూజ జరుగుతుంది, అందుకు అదంతా. ఈడ మా అమ్మ. ఇదండి. ఇంకా అన్నం ఏం కూర చేసావు? సొరకాయ పప్పు, మునక్కాయ తాలింపు, టమాటా పచ్చడి, వైట్ రైస్, ఈ అప్పడాలు. మొత్తానికి ఇదన్నమాట అండి ఈరోజు వ్లాగు. ఇంకా మేము అన్నం తినేసి పనుకోవడమే. ఇంకా రేపు నుంచి మా అమ్మోళ్ళ ఇంట్లో నుంచి కొత్త కొత్త వీడియోలు, వ్లాగ్స్ వస్తాయి, కంటిన్యూ అవుతుంది చూడండి. ఇప్పటికైతే బాయ్ అందరికీ, గుడ్ నైట్.